CLUETODAY news కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి బుధవారం నాడు గౌరవ చైర్పర్సన్ శ్రీమతి ముల్లి పావని జంగయ్య యాదవ్ మరియు గౌరవ మున్సిపల్ కమిషనర్ సాబీర్ అలీ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ఒకటవ వార్డులో ఎన్ఎఫ్సి సి టూ రోడ్లో గుంతలు ఏర్పడడంతో ఆ గుంతలను డస్ట్ సాయంతో పూడ్చడం జరిగింది. ఐదో వార్డులో కేఎల్ఆర్ నగర్లో ఉన్న రోడ్డు గుంతలు ఏర్పడడంతో ఆ డస్ట్తో గుంతలను పూడ్చడం జరిగింది. అదేవిధంగా మాధవారెడ్డి బ్రిడ్జిపై భారీ వాహనాలు తిరగడంతో గుంతలు ఏర్పడ్డాయి. ఆ గుంతలను డాంబర్తో పూడ్చడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సర్కిల్లో గుంతలు ఉన్న రోడ్డును డాంబర్తో సమాంతరం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గౌరవ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ ఎస్పీఆర్ స్కూల్ విద్యార్థులతో మాట్లాడుతూ తడి చెత్తను పొడి చెత్తను ఇంటి వద్దనే వేరు చేసి ఆటోకి ఇవ్వాలని, కుక్కల బెడద గురించి డెంగ్యూ మలేరియా వ్యాధులు రాకుండా దోమల నివారణ గురించి తగు సూచనలు ఇచ్చారు. అదేవిధంగా ప్రతి విద్యార్థులు ప్రతి ఒక్కరూ పుట్టినరోజు సందర్భంగా ఒక మొక్క నాటాలన్నారు. ఈ కార్యక్రమంలో ఒకటవ వార్డు కౌన్సిలర్ సిహెచ్ వెంకటారెడ్డి, రెండవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి కె రమాదేవి, ఐదవ వార్డు కౌన్సిలర్ శ్రీమతి కె అనురాధ, పదకొండవ వార్డు కౌన్సిలర్ కడుపుల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.